నమస్కారం. ఈరోజు ఆ మహానుభావులు చిరంజీవి, ఆయన ఎప్పుడూ చిరంజీవే, ఆయన ఈ భూమి ఉన్నంత వరకు ఉంటారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తప్పకుండా ఆ మహానుభావుడి దగ్గర పలమనేరు కాన్స్టిట్యున్సీ మొత్తం మూడు వందల మంది, నాలుగు వందల మంది, ఐదు వందల మంది సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఎంత కాన్ఫిడెన్స్ ఉందో నాకు తెలియదు, కానీ తప్పకుండా ఈసారి షర్మిలమ్మ గారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సీఎం అవుతారు. అది ఎలాగనేది తప్పకుండా మీరందరూ చూస్తారు. చాలా బలంగా ఈరోజు కాంగ్రెస్ పక్షం వెళ్తూ ఉంది. ఆ మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదంతో ఎక్కడ పోయినా ఊరు ఊరు, గ్రామం గ్రామం అద్భుతమైన రెస్పాన్స్ వస్తూ ఉంది. పలమనేరులో బలమైన ఘన మెజార్టీతో గెలిపించుకుంటామని ఈరోజు ఈ మూడు వందల మంది కార్యకర్తలు, నాయకులు రాత్రికి రాత్రి వచ్చిన వాళ్ళు రాత్రికి రాత్రి వచ్చి వీళ్ళందరిలో ఈ ఉమ్మస్ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా చాలా అత్యధిక మెజార్టీతో గెలిచే నియోజకవర్గాలు చాలానే ఉన్నాయి. అందరూ ఇంటింటికి ఆ కడపత్రాన్ని తీసుకొని పోయి ఇస్తే చాలు, ఆ ఉండే మేనిఫెస్టోని తీసుకొని పోయి గడప గడపకి పంచితే చాలు. ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే మన కాంగ్రెస్ గెలిచిందో, మన తెలంగాణలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిచిందో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను విశ్వసిస్తూ ఉన్నాను. అది ఆయన దగ్గర మాట్లాడుతూ ఉండే ఒక మాటలు. కర్ణాటక, తెలంగాణలో ప్రతి మనిషి నిరుత్సాహంతో ఉన్నారు కార్యకర్తలంతా. దాదాపు ఏళ్ల తరబడి కాంగ్రెస్ ప్రభుత్వం రాకుండా నిరుత్సాహంలో ఉన్నారు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అక్కడ స్థాపించగలిగినారు. అదేవిధంగా ఆంధ్రాలో అందరూ షాకింగ్ అయ్యే ఒక వైభవాన్ని మీరందరూ చూస్తారు. నాకు నిజంగానే ప్రగాఢ నమ్మకం ఉంది. ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీనే కాదు, యావత్ రాష్ట్రం మొత్తం షర్మిలమ్మకి ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి, కాంగ్రెస్కి ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి ఆ తల్లి ఒక ఆడబిడ్డ ఆంధ్రప్రదేశ్లో సీఎం అయ్యే ఒక వైభవాన్ని మీరందరూ కల్లారా చూస్తారు. ఒక ఆడబిడ్డ కష్టం ఒక ఆడబిడ్డకి తెలుస్తుంది, బిడ్డలందరి కష్టం ఒక తల్లికి తెలుస్తుంది. తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రావాలనేది ఎంతో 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 ఎదురు చూస్తూ ఉండే విషయం. ఎందుకంటే రెండు ప్రభుత్వాలని చూసి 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 విరక్తి చెందిపోయినారు. తప్పకుండా ఆయన ఏలిన రామరాజ్యం తిరిగి వస్తుంది.
ఆ మహానుభావుడు కలలుగన్న రాజ్యం తిరిగి వస్తుంది. ఆయన ఏదైతే ఆశయంతో కాంగ్రెస్ పార్టీని ఇంత దూరం వరకు తీసుకొని వచ్చినారో అది తప్పకుండా నెరవేరుతుంది. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రైమ్ మినిస్టర్ అయ్యి, రాష్ట్రంలో షర్మిలమ్మ ఆ తల్లి సీఎం అయ్యి తప్పకుండా మళ్ళీ ఆయన ఆయన దగ్గరికి తిరిగి వస్తాము.